డ్రాలో పన్నెండవ జతగా శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కొండ గోపీచంద్ గారు, తాడపత్రి తాడపత్రి టౌన్, anantapur జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత కూడా సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత వచ్చే జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, anantapur రూరల్ వారి జత సిద్ధంగా ఉండాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా
కొండా గోపీచంద్ గారు అండ్ తాడిపత్రి టౌన్ వారి జత.
ఆహా ఆహా! కేక కేక! ఆహా ఆహా! అబ్బో! ఆహా! కేకలు వేయాలి మీరు, కేరింతలు కొట్టాలా? ఆహా ఆహా ఆహా!
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి. కోన్ కోనే ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, anantapur రూరల్స్, జూనియర్ ధీరా అండ్ కిల్లర్ గిత్తల జత అండి. హెవీ హెవీ కాంపిటీషన్.
ఆహా ఆహా!
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, anantapur రూరల్స్ మండలం, anantapur జిల్లా వారి జత.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కొండ గోపీచంద్ గారు, తాడపత్రి టౌన్, anantapur జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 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 మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! ఏ ఏమిటి?
అవునా?
ఆహా! ఆహా! కేకలయ్యాలమని కేరింతలు కొట్టాలా? ఆహా! ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత హెవీ కాంపిటీషన్ జత తీసుకురావాలా కోటపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, anantapur rural, anantapur జిల్లా వారి జత. మంచి కాంపిటీషన్ జత అండి. వచ్చే జత మొన్న జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు కొత్తకోట గ్రామంలో మూడో బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత వచ్చే జత. బుట్ట రంగారెడ్డి గారి కుమారుడు గోపాల్ రెడ్డి గారు, కొండూరు వాస్తవ్యులు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. బుట్ట రంగారెడ్డి గారి కుమారుడు గోపాల్ రెడ్డి గారు కొండూరు వాస్తవ్యులు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా అబ్బో ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఐదవ రౌండ్లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఐదవ రౌండ్లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా.
ఆహా! అదేవిధంగా వచ్చే సంవత్సరానికి గాను ఇటుకలపట్టి దుర్గన్న గారు వచ్చే సంవత్సరానికి గాను ఐదు వేల రూపాయలు ప్లస్ నీళ్ల ట్యాంకర్ను కూడా బహుకరించడం జరిగింది. అదేవిధంగా కల్లూరు అంగజాల నల్లప్ప గారు వచ్చే సంవత్సరానికి గాను ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ఆలయ కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా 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 ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అన్నా మీరు కామాదిప్పి కొట్టరాదు, సహకరించాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? ఆహా ఆహా ఆహా! కేక కేక! ఆహా ఆహా! వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, anantapur రూరల్, anantapur జిల్లా వారి జత తీసుకురావాలా. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ఆహా ఆహా ఆహా! సైడ్ జరగాల, సహకరించాలా వారికి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఏడవ రౌండ్లో ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహా అబ్బో, వేపు విమానం మోత మోగుతుంది. సైడ్ జరగాల. కొరడా దెబ్బ తగిలితే మళ్ళా అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకదు చెప్తున్నా, జాగ్రత్త. ఆహా ఆహా ఆహా, కేకలు వేయాలా, మన కేరింతలు కొట్టాలా? ఆహా ఆహా, అబ్బో, రాత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. టి గోపీచంద్ గారు, తాడపత్రి టౌన్, anantapur జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా ఆహా ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి. సమయం నాలుగు నిమిషాలు. ఆహా రామోజీ గారు పోరాడాలా? ఆహా తొక్కినాడు ఎక్సలేటర్ గా. ఆహా బార్డర్ లైన్ గమనించుకోవాలా అన్నా, మీరు వేయాలి అక్కడ వారికి ఇబ్బంది. కమిటీ వారు తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా సమయం మూడు నిమిషాలు. ఆహా
దీంట్లో ఫోటో దీంట్లోనే దీంట్లోనే కూడా అలానే.
డ్రాలో పదమూడవ జత వారు కాడి కట్టాలా? వచ్చే జత మంచి కాంపిటీషన్ జతండి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, anantapur రూరల్, anantapur జిల్లా వారి జత సిద్ధంగా రావాలా? ఆహా సమయం ఆఖరి ఏడు రెండు నిమిషాలు. ఆహా పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓకే బ్రో. పవన్ కుమార్ గారు ఓకే అండి. సుధాకర్ నాయుడు, సురేంద్ర నాయుడు గారు హాయ్ అండి.
ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జూనియర్ ధీరా అండ్ కిల్లర్ గిత్తల జత.
కర్ర తీసుకురావాలా కమిటీ వారు?
బీవీఆర్ మెమోరియల్ జూనియర్ ధీరాని కొనడం జరిగిందండి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, anantapur రూరల్స్ మండలం వారు.
కర్ర పెద్దయినా కర్రేవాలా? సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. ఆహా, సమయం పది. సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలా బాబు? అక్కడ టేప్ తీసుకురావాలా?
Thank you for watching అండి Chakri bulls YouTube channel.
ఇంకే
Next heavy competition చేత చూస్తూనే ఉండండి. Chakri bulls junior ధీరా అండ్ కిల్లర్ గిత్తలు అయితే.
శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కొండ గోపీచంద్.